హాయ్ అండి, ఓట్స్తో ఇడ్లీ చేసుకుందాము, అట్లానే కొబ్బరి చట్నీ చేసుకుందాము. ఓట్స్ రాగి పిండి సేమ్ తీసుకోవాలి. ఒక క్యారెట్ వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా, ఒక 2-3 స్పూన్ల వరకు పెరుగు, వాటర్ పోసి చిక్కగా కొంచెం మనకి ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలిపి ఒక 20 నిమిషాలు సైడ్ పెట్టుకోవాలి. ఈ లోపు అయితే మనం చట్నీ అయితే రెడీ చేసుకుందాము. డైట్లో ఉండే వాళ్ళకి ఈ ఇడ్లీ అనేది ఆరోగ్యానికి మంచిది, అలాగే ఎక్కువసేపు ఆకలి వేయకుండా కూడా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. మిక్సీ జార్లో ఎల్లుల్లి రెబ్బలకు 3, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నువ్వులు, కొద్దిగా సాల్టు, పెరుగు. ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా మెత్తగా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్ళు పోసి స్టవ్ పైన పెట్టుకొని అవి బాయిల్ అయిన తర్వాత ఇలా ప్లేట్లకి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఈ ఓట్స్ రాగి పిండి అంతా కూడా బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకొని కాస్త చిక్కగా మనకి ఇడ్లీ పిండిలానే చిక్కగా కలుపుకోవాలి. మరీ పలచగా అయితే మళ్ళీ జావలాగా అయిపోతుంది. ఇడ్లీ ఉడికేయడానికి కూడా కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికేటట్టు చూసుకుంటే చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఒక్క ప్లేట్ పెట్టుకుంటే డైట్ చేసే వాళ్ళకి 4 ఇడ్లీలు సరిపోతాయి. లంచ్ టైం అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా చాలా బాగుంటాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. నేను ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఇలా కలిపేసి పెట్టేసి తింటూనే ఉంటాను. ఇక డైట్ ప్రతిసారి చూపించను కానీ నా ఫుడ్డే వేరు ఉంటుందండి. ఇంట్లో మొలకలు ఎత్తిన గింజలు కానీ ఎక్కువగా చాలామంది మొలకలు కూడా ఉడికించుకొని తింటారు, కానీ నాకు అలా పచ్చివే తినేస్తూ ఉంటాను. కీర, క్యారెట్, అట్లనే బీట్రూటు ఉడికించుకున్న అప్పుడప్పుడు ఉడికిస్తాను, లేదంటే పచ్చిదే తినేస్తూ ఉంటాను. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఎవరికైనా నచ్చితే డెఫినెట్లీ ఒకసారి ట్రై చేసి చూడండి. హాట్ బాక్స్లో పెట్టుకొని ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారు. ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళదండి. కొర్రలు తింటారు కొంతమంది, కొంతమంది ఇలా ఓట్స్ ఇడ్లీ, ఒట్టి రాగిజావ కూడా తాగి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను యాపిల్, కీర, ఒక గ్లాసు రాగిజావ, కొద్దిగా పల్లీలు అయితే తీసుకున్నాను. అందరూ వెళ్ళిన తర్వాత నా బ్రేక్ఫాస్ట్ అనేది అవుద్ది. టైం అయితే 10 అయిపోతుంది. ఇక ఈవినింగ్ లంచ్ టైం అయితే 3. హాయ్ అండి, డైట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇలా ముక్కలుగా తీసుకుంటే మనకి ఎక్కువసేపు అనేది ఆకలి వేయకుండా ఉంటుంది. లేదు జ్యూస్ కూడా చేసుకొని తాగేయచ్చు. దీంట్లో కొంచెం పెరుగు వేసుకొని జ్యూస్ కూడా చేసుకోవచ్చు. కానీ నేను పీసెస్సే తీసుకుంటాను.
మా ఇంట్లో ప్రతిదీ కూడా డైట్ ఫుడ్ లాగే ఉంటుందండి. ఎందుకంటే డైలీ రాగి జావ అనేది కంపల్సరీ నేను చేయవలసి ఉంటుంది. అదేదో ఒక గ్లాసు రెండు గ్లాసులు కాదు, ఒక 3-4 లీటర్ల వరకు చేస్తూ ఉంటాను. ఎందుకంటే అందరూ లంచ్కి వాటర్ బాటిల్లో రాగి జావే పట్టుకెళ్తారు, అందుకనే ఎక్కువ చేస్తూ ఉంటాను. మా అమ్మ మనవరాలు కానీ మా అబ్బాయి కానీ అందరూ రాగి జావకు అలవాటు పడిపోయారు. నాన్ వెజ్ ఉంటే రాగి ముద్ద. ఈరోజైతే రాగిది మనకి రాగి పిండి, ఓట్సు, కొద్దిగా పెరిగేసి ఇడ్లీలు కూడా పెట్టాను. అవి ఇంట్లో అందరు తిన్నారు. నేను ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాను. యాపిల్, కీర, కొద్దిగా పల్లీలు, రాగి జావ. రాగి జావ 2-3 గ్లాసులు అయితే తీసుకుంటాను. ఆకలేసే ప్రతిసారి తాగుతూనే ఉంటాను రాగి జావ. రాగులు తెచ్చి ఇంట్లోనే పట్టించుకుంటామండి. అట్లనే మొలకలు ఎత్తే గింజలు కూడా తింటూ ఉంటాను. ఇలాంటివి ఉన్నాయనుకోండి రైస్ మీద ఇంక ఉండదు. కానీ 2 డేస్కి ఒకసారి అలా రైస్ కూడా కొద్దిగా తింటూ ఉంటాను. ఎక్కువగా కొర్రలు అలవాటు ఇంట్లో. కొర్రలు అయితే పెరుగు సూపర్గా ఉంటుంది. హాయ్ అండి, గోకరకాయ మష్రూమ్స్ కర్రీ చేసుకుందాము. మష్రూమ్స్ ఒకటే ప్యాకెట్ ఉండడంతో నేను దీంట్లో కలిపి చేసాను. ఎక్కువగా మష్రూమ్స్ ఉంటే సపరేట్ వండేదాన్ని. ఇక టైం కూడా సరిపోవట్లేదని దీంట్లో వేసి వండినే చాలా టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. కుక్కర్లో గోకరకాయ ముక్కలు వేసి కొద్దిగా వాటర్ పోసి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చీలు, ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు. ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఓ 3-4 టమోటాలు, కొద్దిగా వాటర్ పోసి మరీ మెత్తగా కాకుండా మనకి తురుము ఎట్లా ఉంటుంది అలా తురిమినట్టు పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర చిటపట అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ రుబ్బుకున్న మసాలా అంతా వేసేసి కొద్దిగా వాటర్ మిక్సీ జారి కడిగేసాను. కాసేపు మూత పెట్టి ఉడికించుకుంటే త్వరగా అయిపోతుందండి. ఎందుకంటే మనం గోకరకాయ ఉడికించిందే కదా, అందుకనే త్వరగా అయిపోతుంది. మూత పెట్టి కాసేపు ఉడికిన తర్వాత రాళ్ళుప్పు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, పచ్చిమిర్చిలు 2 వేసాను కాబట్టి నేను కొద్ది కారం పొడి వేసుకున్నాను. మష్రూమ్స్ కడిగి పెట్టి ఒక్క మష్రూము 2 భాగాలుగా చేసుకొని వేసుకోండి, పెద్దగా బాగుంటుంది. నేను 4 భాగాలు చేయడంతో కర్రీస్లో కనిపించలేదు, కానీ టేస్ట్ చాలా బాగుంది. మష్రూమ్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి కాసేపు ఉడికిన తర్వాత మనం గోకరకాయ మొత్తం వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాలు అలాగే మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి గ్రేవీ అనేది చక్కగా గోకరకాయకి మష్రూమ్స్కి పట్టి చాలా బాగుంటుంది.
మా పెరట్లోనండి. ఈ పెరట్లో చిక్కుడుకాయలు తెంచడానికి అయితే గంట టైం పట్టిందండి. వంకాయలు, చిక్కుడుకాయలు ఇక రోజు వాళ్ళకి వీళ్ళకి ఇచ్చడే వండి వండి విరక్తి పుట్టింది. ఇంకా నేను వండకూడదు అనుకున్నాను. అందుకనే ఇవి నిన్న ఒకరికి ఇచ్చాను, ఈరోజు ఒకరికి ఇచ్చేసాను. ఇక రోజు ఒక్కొక్కరికి పంపించేద్దామని గోకరకాయ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి దించేయడమేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అద్దరిపోయింది. ఇంకా రెండు రెండు వండే కంటే ఇలా ఒక్కటి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంది. మష్రూమ్స్ గోకరకాయ కర్రీ అద్దరిపోయింది. ఈరోజైతే ఒకటి పోదు రెండు పోదండి. చూశారు కదా, రాగి జావ అయితే నిత్యం ఉండాలి మా ఇంట్లో. కాలంతో పని లేకుండా రాగి జావ, ఓట్స్ ఇడ్లీ. ఈ వీడియో పెట్టాను, నచ్చితే ట్రై చేయండి.